ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుల్ మెక్రాన్ని ఆయన సతీమణి బ్రిగెట్టా నెట్టినట్టుగా కొన్ని దృశ్యాలు వైరల్గా మారిన సంగతి తెలిసిందే. రష్యా మీడియా ఈ క్లిప్ను పదే పదే ప్రసారం చేసింది. ఈ దంపతులు చిరుబుర్రాలాటపై రష్యా విదేశాంగ వెటకారంగా స్పందించింది. ఫస్ట్ లేడీ తన భర్త చెంప మీద మెల్లగా తట్టి ఉత్సాహపరచాలి అనుకుంటే అనుకోకుండా చెయ్యి వేగంగా వచ్చి ఉంటుందా? కాలర్ సరిచేసే క్రమంలో పొరపాటున తన ప్రియమైన వ్యక్తి ముఖంపై చేయి తగిలిందా అనేది తెలియదు. కానీ ఈ జంట మాత్రం ఫుల్ ట్రెండింగ్లో ఉంది.
తన భార్య బ్రిగెట్టా చెయ్యి తన చెంపను తాకినట్టు చూపించే వీడియో క్లిప్పై ప్రెసిడెంట్ మెక్రాన్ స్పందించారు. అంతా దీనిని తప్పుగా అర్థం చేసుకున్నారని క్లారిటీ ఇచ్చారు. తమ మధ్య ఎలాంటి గొడవ లేదని, అది తమ మధ్య జరిగిన సరదా సన్నివేశమని చెప్పారు. దీని చుట్టూ స్టోరీలు అల్లడంపై మండిపడ్డారు. ఇలాంటివి తమ మధ్య ఎప్పుడూ జరిగేవి అన్నారాయన. మెక్రాన్, బ్రిగెట్టా మధ్య డిఫరెన్సెస్ వచ్చాయని ఫ్రెంచ్ మీడియాలో వార్తలొచ్చాయి. వారి విమానం ఆదివారం వియత్నాం రాజధాని హనోయిలో దిగింది. తలుపును ఒక అధికారి తెరిచినప్పుడు మెక్రాన్ ఎవరితోనో మాట్లాడుతున్నట్లుగా కనిపించింది. అంతలోనే ఎర్రని స్లీవ్స్ ధరించిన రెండు చేతులు మెక్రాన్ను నెట్టివేశాయి. ఆయన వెంటనే తల తిప్పి వెనక్కు జరిగారు. ఈ దృశ్యం రికార్డ్ అవుతున్నట్లుగా గమనించి చిరునవ్వుతో చెయ్యూపారు. 47 ఏళ్ల మెక్రాన్, 72 ఏళ్ల బ్రిగేటా ప్రేమ కథ గురించి ప్రపంచానికి తెలిసిందే. మెక్రాన్ తన 15వ ఏట ముగ్గురు పిల్లలున్న 39 ఏళ్ల టీచరమ్మ బ్రిగెటాతో ప్రేమలో పడ్డాడు. ఆమె ముగ్గురు పిల్లల్లో ఒకరు మెక్రాన్కు క్లాస్మేట్. అయినప్పటికీ ఆయన బ్రిగెట్టేని ప్రేమించారు. ఆమె కూడా అతని ప్రేమను తేలికగా తీసుకుంది. టీచర్ను స్టూడెంట్ లవ్ చేయడం చాలా కామన్ గా తీసుకుంది. కానీ ఆ తర్వాత మెక్రాన్ చాలా సీరియస్ గా లవ్ చేయడం ప్రారంభించారు. ఓ రోజు తన మనసులో ఉన్న మాటను చెప్పేశారు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. లవ్ ప్రపోజల్ పెట్టాడు. వారి ప్రేమ విషయం మెక్రాన్ పేరెంట్స్ కు కూడా తెలిసిపోయింది. అందరి పేరెంట్స్ లాగానే ఫస్ట్ వారు కొడుకును మందలించారు. బ్రిగెట్టేకి దూరం పంపి చదివించారు. అయినా మెక్రాన్ మాత్రం మారలేదు. తన లవ్ ను దూరం చేసుకోలేకపోయారు. తన మనసులో ఉన్న ప్రేమను చంపుకోలేకపోయారు. బ్రిగెట్టి కూడా తనను అంతగా లవ్ చేస్తున్న మెక్రాన్ను చూసి ప్రేమించడం మొదలుపెట్టింది. తన ముగ్గురు పిల్లలకు 18 ఏళ్లు నిండిన తర్వాత ఇంటి నుంచి బయటికి వచ్చింది. 2007లో మెక్రాన్ తన 29వ ఏట ఆమెను వివాహం చేసుకున్నాడు. వీరి పెళ్లి జరిగి 18 ఏళ్లవుతుంది. మెక్రాన్కు ఇప్పుడు 47 ఏళ్లు, బ్రిగెట్టేకి 72 ఏళ్లు. తనకన్నా చాలా చిన్నవాడైన మెక్రాన్ని ఆమె తరచూ ముద్దుగా ఆట పట్టిస్తుంది. ఆ సరసం నుంచి వచ్చిందే ఈ తాజా చెంపదెబ్బ అని వారి గురించి తెలిసిన వారు అంటున్నారు.